జగ్గంపేట నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పాఠంశెట్టి సూర్యచంద్ర మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. తొలుతగా జగ్గంపేట గ్రామదేవత శ్రీ రావులమ్మ తల్లి ఆలయం వద్ద అమ్మవారికి పూజలు నిర్వహించి అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకున్నారు. ఆర్ఓకు నామినేషన్ అందజేసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికలప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే నాయకులు కావాలో, నిత్యం రాత్రి పగలు మీ ఇంట్లో మనిషిలా ఉండే తాను కావాలో ప్రజలు తేల్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన నాటి నుండి ప్రజాక్షేత్రంలో ఉన్నామని అన్నారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను గెలిపించాలని సూర్యచంద్ర అభ్యర్థించారు. ఆయన వెంట భార్య శ్రీదేవి, కుటుంబ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రమాణ లేదా ప్రతిజ్ఞాపత్రం. భారత రాజ్యాంగం ఆర్టికల్ 84A article ప్రకారం 52 జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన పాఠంశెట్టి సూర్యచంద్ర అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేయుచున్నాను. ఈరోజు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా పోటీ చేయడం, సమయం తక్కువ ఉండడం వల్ల ప్రజలందరినీ కలవలేకపోవడం వల్ల ఎన్నికల్లో గెలవలేకపోయాం. ఆనాటి నుండి నేటి వరకు రాత్రి పగలు ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కష్టాలకి లో మేమున్నామంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారుల చుట్టూ తిరిగి సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తూ గత 5 సంవత్సరాల నుంచి ఇంటికి దూరంగా ప్రజలకు దగ్గరగా అనే కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ చేరువవడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు పొత్తులో భాగంగా మాకు సీట్ రాకపోవడం వల్ల మేము రాత్రి పగలు ప్రజల్లో ఉన్నాం, ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుందామని చెప్పేసి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నామినేషన్ ప్రక్రియ అంతా విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ ప్రజానీకం ప్రతి ఒక్కరికి కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు కోసం వచ్చే నాయకులకి ఓటు వేయాలా? 5 సంవత్సరాలు రాత్రి పగలు మన ఇంట్లో మన అన్న, మన తమ్ముడు, మన బిడ్డలా ఉండే పాఠంశెట్టి సూర్యచంద్రకు ఓటు వేయాలనేది ప్రజలందరూ కూడా మంచి నిర్ణయం తీసుకుని ఓటు వేసి మరి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా అఖండమైన మెజార్టీతో గెలిపించాలని జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ప్రజలందరూ కూడా మరొక విజ్ఞప్తి ఏంటంటే, ఇతర పార్టీ నాయకులు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటు వేస్తే వృధా అని చాలామంది తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థికి వేసే ఓటు చాలా పవిత్రమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మరి మిగిలిన పార్టీకి ఓటేస్తే పైన అధికారం, ఇక్కడ ఏ పార్టీకి ఎమ్మెల్యేకి ఓటేస్తే ఆ పైన వేరే పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ ఎమ్మెల్యే ఓటు వృధా అవుద్ది. కానీ పాఠంశెట్టి సూర్యచంద్రకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా ఓటు వేస్తే పైన ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ మనల్ని ఎంతో గౌరవంగా తీసుకుని మనల్ని భుజాల మీద పెట్టుకుని నియోజకవర్గ అభివృద్ధికి సహకరించే కార్యక్రమం రాబోయే రోజుల్లో జరుగుద్ది. కాబట్టి ఇండిపెండెంట్గా వేసే ఓటు ప్రతిదీ కూడా చాలా విలువైందని చెప్పి తెలియజేస్తూ జగ్గంపేట నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ఒక నిశ్శబ్ద విప్లవం కింద ఇక్కడ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇండిపెండెంట్ పాఠంశెట్టి సూర్యచంద్రకి చాలా తక్కువ ఓట్లు ఉన్నాయని చెప్పేసి చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. కానీ చాప కింద నీరులాగా ఓటింగ్ అంతా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఏ ఇంటికి వెళ్ళినా సరే 5 సార్లు వచ్చారు, 6 సార్లు వచ్చారు, 8 సార్లు వచ్చారని చెప్పేసి ప్రతి ఇంటికి కూడా చాలా గ్రామాలు అయితే మరి 9-10 సార్లు కూడా వెళ్ళడం జరిగింది. కొన్ని గ్రామాలు 6-7 సార్లు తిరగడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా ఒక అన్న తమ్ముడి కింద భావిస్తూ ఉన్నారు. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా సరే ఇన్నిసార్లు మీరు వచ్చారు, మా కష్టంలో మీరు ఉన్నారు, మీకే ఓటేస్తాం. అప్పుడప్పుడు వచ్చి హాయ్ బాయ్ అని చెప్పే నాయకులకు ఓట్లు వేయం, మీకు ఓటేస్తాం, కానీ మేము తిరగలేము, ఎందుకంటే నాయకులు ఇబ్బంది పెడతారు. కాబట్టి ఓటు అనే ఆయుధం ద్వారా మీకు న్యాయం చేస్తాం, మీకు జరిగిన అన్యాయాన్ని భర్తీ చేస్తామని ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా జగ్గంపేట నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించబోతా ఉంది. రాబోయే రోజుల్లో అద్భుతమైన మెజార్టీతో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలవబోతా ఉంది.